Hi viewers, sixer ఇప్పుడు ఐపీఎల్ సీజన్ నడుస్తుంది కదా. సిక్సర్ అనగానే ఆబ్వియస్లీ ఒక సిక్స్. జనరల్గానే ఎవరన్నా ఒక విక్టరీ ఏదైనా కొట్టినా, లేదు అన్నప్పుడు ఏదైనా ఒక అచీవ్మెంట్, ఒక సక్సెస్, ఒక సర్ప్రైజ్, దానిలో వాడు హ్యాపీగా ఫీల్ అవుతున్నా, రే సిక్సర్ కొట్టాడు రా వీడు, అరే సిక్స్రా, లైక్ ఇలా అంటే క్రికెట్లో మామూలుగా మనకు వచ్చేసి టాప్ అంటే సిక్స్ అన్నట్టు అంతే. ఇప్పుడు ఎగ్జాక్ట్గా సిక్సర్ అనుకోండి, ఎక్కడ? పాకిస్తాన్లోని rawalpindiలో. ఆమె వయసు కూడా అరౌండ్ థర్టీ ఉన్నాయి అంతే. ఆరుగురికి జన్మనిచ్చింది ఆమె, నలుగురు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు. ఒకే కానుపులో ఆరుగురికి జన్మనిచ్చింది rawalpindiకి చెందినటువంటి ఒక మహిళ, ముస్లిం మహిళ. నలుగురు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు పుట్టారు. సిక్స్ లెఫ్ట్ సమ్ ఏదో వర్డ్ కూడా ఇంటర్ ఇంట్రెస్టింగ్ ఉంది అదైతే. Then ఎవరికైనా హెల్త్ బాగాలేదేమనుకున్నారు, ఆరుగురు పిల్లలు హెల్తీగా ఉన్నారు, వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ హెల్తీగా ఉంది. యావత్ ప్రపంచం అంతా కూడా ఈరోజు సర్ప్రైజ్గా ఫీల్ అవుతున్నారు. జనరల్గా ఎలా పుట్టినప్పుడు ఆ నలుగు ఆరుగురులో ఒక ఆరుగురు పుట్టారు కదా, ఆరుగురులో ఎవరో హెల్త్ ఇష్యూస్ ఉంటాయట. కొంతమంది ఎదిగి ఎదక, కొంతమందికి వెయిట్ వచ్చి రాక, ఇంక్యుబేషన్లో పెట్టడం, లైక్ ఇలా నెంబర్ ఆఫ్ ఉంటాయట. అసలు ఇక్కడ అసలు అవసరం లేకుండా అయిపోయింది. ఆరుగురు హెల్తీగా ఉన్నారు, నలుగురు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు, అండ్ తల్లి చక్కగా ఆరోగ్యంగా ఉంది. సూపర్ కదా నిజంగా. అసలైన సిక్సర్ అంటే ఇదే అనిపించింది నాకు కూడా.